Hey guys, welcome back to my channel and welcome back to another vlog. So ఇది నేను ముక్కలు ముక్కలుగా ఇంతకుముందు వేశాను, బట్ అది చాలా వ్యూవర్షిప్ సంపాదించి పెట్టింది. ఇప్పటి వరకు అమ్మ 2 సార్లు గుండు చేసుకుంటే 2 సార్లు. సో అంటే ఛానల్ అంతట్లో మోస్ట్ వ్యూడ్ వీడియోస్ ఏమన్నా ఉన్నాయంటే అవి అమ్మ గుండు చేసుకున్న వీడియోస్ అనమాట. నా దగ్గర ఉన్న ఫుటేజ్ దాంట్లో పెట్టాను, బట్ స్టిల్ చాలామంది ఫుల్ వీడియో పెట్టండి, ఫుల్ వీడియో పెట్టండి అంటున్నారు. I don't have a full video. I mean నా దగ్గర ఉన్నదే నేను కంప్లీట్గా పెట్టాను. I don't understand that comment. అందుకని నేను ఈసారి ఏం చేస్తున్నాను అంటే రెండు గుండులు 2 సార్లు చేసుకుంది కదా, 2 సార్లు వీడియోలని కంబైన్ చేసి పెడుతున్నాను. సో that కొంచెం ఎక్స్టెన్సివ్గా కొంచెం లెంతీగా ఉంటుంది కదా. ఇంతకుముందు 3-3.5 మినిట్ అట్లా పెట్టాను. సో that ఒక 5-6 మినిట్స్ పెడితే కొంచెం బాగుంటుంది అన్న దాంతో ఈసారి రెండింటిని మర్జ్ చేసి పెడుతున్నాను. I don't know. So interest ఉంటే కనుక కంటిన్యూ టు వాచ్. అయితే ఫస్ట్ టైం అమ్మ వినాయక చవితి తర్వాత దసరా ముందు ఇన్ బిట్వీన్ లాగా చేసుకుందనమాట. సో అయితే ఈ గుండు వెనకాల మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే, మా ఫాదర్ పాస్డ్ అవుట్ అవ్వక ముందు ఒకసారి అమ్మకి ఒక డిసీజ్ వచ్చి సర్జరీ వరకు వెళ్ళిందనమాట. నెల్లూరు అపోలోలో చూపించాం, ఆ తర్వాత స్విమ్స్లో చూపించాం. అప్పుడు స్విమ్స్లోకి చూపించడానికి వెళ్ళినప్పుడు తను అది తిరుపతి ట్రస్ట్ హాస్పిటల్ కాబట్టి ఒకవేళ లేకపోతే సర్జరీ వరకు వెళ్ళకపోతే గుండిస్తానని మొక్కుకుంది అట. ఆ తర్వాత సర్జరీ లేకుండా పోయింది. తర్వాత మా ఫాదర్ పాస్డ్ అవుట్ అయ్యారు. తిరుపతికి ఎప్పుడు వెళ్తామో తెలియలేదు. అందుకని తను ఇవన్నీ క్లియర్ అయిన తర్వాత ఫస్ట్ నెల్లూరు దగ్గర ఉన్న గొలగమూడి అనే టెంపుల్లో ఇచ్చింది. దాని తర్వాత మొన్న ఫిబ్రవరి ఎండింగ్లో తిరుమలకి వెళ్ళాం కాబట్టి ఇచ్చింది.
మళ్ళీ
ఒక 2-2.5 మంత్కి తనకి అంత జుట్టు పెరిగింది. తనకి చాలా హెయిర్ గ్రోత్ ఉంటుంది అనమాట. సో అది క్రాఫ్ లాగా ఒత్తుగా చాలా మంచిగా వచ్చింది జుట్టు కూడా, నాకు భలే నచ్చింది. బట్ తిరుమల వెళ్తున్నాం, ఆ మొక్కు ఉంది కాబట్టి తీర్చేసుకుంటే అయిపోద్ది అన్నట్టు కానిచ్చేసామన్నమాట. సో ఇప్పుడు మొక్కు క్లియర్ అయిపోయినట్టుంది. తను హ్యాపీ, నేను హ్యాపీ. సో పొద్దు పొద్దున్నే తిరుమలకి వెళ్ళేటప్పుడు దర్శనం, మాకు బ్రేక్ దర్శనం పొద్దున్నే 7 o'clock అట్లా అన్నారనమాట. సో మేము ఇంటి దగ్గర నుంచి తిరుమల మాకు మ్యాక్సిమం 2.5 అవర్ అట్లా పడుతుంది కాబట్టి పొద్దున్నే 3కి లేచి అన్నీ క్లీన్ చేసుకుని స్నానాలు చేసి బయలుదేరి వెళ్ళాము. 6కి అంతా అక్కడికి వెళ్తే 6 to 7 మధ్యలో అమ్మ గుండిచ్చిందనమాట. సో తిను మొక్కుకుంది కదా, గొలగమూడి టెంపుల్లో ఇచ్చినప్పుడు కంప్లీట్గా అక్కడ ఇచ్చేసేయకుండా 3 పిడికిళ్ళు కత్తిరింపులు ముడుపులో కట్టి పెట్టిందనమాట. దాన్ని ఇక్కడ గుండు చేసుకున్నప్పుడు మళ్ళీ ఆ హుండీలో వేసేసింది. సో that అంటే ఈయనకు మొక్కుకొని ఇంకొకళ్ళకి కంప్లీట్గా ఇచ్చేయకూడదు అన్న కాన్సెప్ట్ తోటి ఆవిడేదో ఫాలో అయిందనమాట. సో ఇలాగే మేము ఫాలో అవ్వచ్చు అని ఎవరో ఒక అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు. మీకు ఎలా నచ్చితే అలా ఫాలో అవ్వండి, I'm not here to advise or suggest, I'm just showing. So అమ్మ ఇస్తుంది కదా, నేను అప్పుడు మొక్కున్నాను కాబట్టి నేను కూడా 3 పిడికిళ్ళు ఇచ్చేసాను. అంటే హాఫ్ ఆఫ్ the hair ఇచ్చేసాను. నాకు భలే హ్యాపీగా అనిపించింది అనమాట. ఎప్పుడైనా బయట జుట్టు కట్ చేయించుకున్నప్పుడు అరే ఇంత కట్ చేసేసారా అనిపిస్తుంది కదా, బట్ అక్కడ కట్ చేయించుకున్నప్పుడు మాత్రం నాకు భలే హ్యాపీగా సాటిస్ఫైడ్గా అనిపించింది అనమాట. I don't know that feeling, but నాకైతే మంచిగా అనిపించింది. అయిపోయిన తర్వాత స్నానాలు చేసేసుకొని మళ్ళీ దర్శనానికి వెళ్ళిపోయి రిటర్న్ అయిపోయామన్నమాట. ఇప్పుడు మా అమ్మ చెప్తా చూడండి దర్శనం ఎలా అయింది, ఆవిడ మొక్కు ఏంటి, నెక్స్ట్ ఎప్పుడు గుండివ్వాలనుకుంటుంది అనేది పెద్ద డ్రామా క్వీన్ మా అమ్మ.
బాగా జరిగింది,
దర్శనం ఎలా బాగా జరిగిందంటే నువ్వేం ఎక్స్పెక్ట్ చేసావు?
బాగా నచ్చింది.
మళ్ళీ ఎప్పుడు రావాలనుకుంటున్నావు?
మళ్ళీ నీ కూతురు కొడుకు పుడితేరానా? అమ్మ కూతురే కావాలనుకుంటావా?
అప్పుడు దాకా రావా?
అప్పుడు దాకా రాను. తొందరగా రావాలంటే చేయాల్సినట్టు చేయాల, చేస్తే వస్తాం.
దేవుడేదో ఆవిడ ఫ్రెండ్ అయినట్టు ఆవిడ డిమాండ్ చేశారా. సో అక్కడి నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత వాడిని డుంబుగాడిని పొద్దున్నే 3:30 4కి అంతా బయలుదేరిపోయాం కదా ఇంట్లో నుంచి. అప్పటి నుంచి మేము మళ్ళీ దర్శనం అంతా అయిపోయి ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం 12:30 ఆ టైం అయిందనమాట. సో ఆ లోపే వాడు తట్టుకోలేక మిస్ అయిపోయి వాడు మిస్ అయిందంతా చూపించటం, I mean his way of showing ఆ మిస్సింగ్నెస్, ఆ ఎఫెక్షన్ అదంతా మనం ఎక్కడికి పోతే అక్కడ తిరుగుతూ ఉంటాడు అనమాట. సో మనల్ని వదిలేసినప్పుడు మనం సేఫ్ అనుకోవాలి, ఎందుకంటే వాడు గోర్లు గుచ్చుకోవటంతో పాటు రకరకాలుగా అన్నీ జరుగుతాయి కాబట్టి. సో ఫస్ట్ గుండు చేయించుకున్నప్పుడు కూడా వాడి రియాక్షన్ వేసాను, సెకండ్ అప్పుడు కూడా ఆ రియాక్షన్ మిస్ అవ్వకూడదు అని మళ్ళీ దాన్ని క్యాప్చర్ చేశాను అనమాట. సో ఇది మా అమ్మ గుండు వెనక ఉన్న స్టోరీ. సో ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేసి కంప్లీట్గా ఎండ్ అనమాట ఇది. Thank you so much for watching. Please like, share and subscribe to my channel.